నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని భగత్ సింగ్ నగర్ కాలనీకి వెళ్ళే ప్రధాన రహదారి ఏదైతే ఉందో మురుగునీటితోటి అస్తవ్యస్తంగా ఉందంటూ AGNI 24TALKS ఇచ్చిన కథనానికి మార్కాపురం మునిసిపల్ కమిషనర్ నారాయణరావు గారు స్పందించారు. ఆయన శుక్రవారం AGNI 24TALKSతో మాట్లాడారు. అక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితులను వివరించారు. మురుగు కాలువ గతంలో ఎవరైతే దాన్ని కాలువ ప్రారంభించారో దాన్ని చివరి డెడ్ ఎండ్ వరకు తీసుకెళ్లకుండా మధ్యలో ఆపడంతో ఈ సమస్య వచ్చిందన్నారు. అక్కడి నుండి చివరి వరకు కాలువ తీసేందుకు దాదాపు 40 లక్షల రూపాయలతో అంచనా వేశామని, అయితే అక్కడ రోడ్డు విస్తరించే అవకాశం ఉన్నందున దాన్ని ప్రస్తుతం చేపట్టలేమని, ప్రత్యామ్నాయంగా 13 లక్షల రూపాయలతో మరో ఎస్టిమేషన్ వేసామన్నారు. అయితే దాన్ని నిర్మాణం కోసం ముందుకు ఎవరు రాకపోవడంతో ప్రస్తుతం పెండింగ్లో ఉందన్నారు. స్థానికులు సహకరించకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేమన్నారు. స్థానికంగా ఉండే ఇండ్ల వారు ఇంకుడు గుంతలు తీసుకొని మురుగునీరు దాంట్లోకి పంపండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, దాంతో నీరంతా కూడా ఇక్కడ స్టాక్ వచ్చి రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి సందర్భంగానే వ్యాఖ్యానించారు. 13 లక్షల రూపాయల పనికి మున్సిపల్ కౌన్సిల్లో కూడా తీర్మానం ఓకే అయిందని, త్వరలోనే ఆ పనులు చేపట్టేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. అయితే స్థానికుల సహకారం ఉంటేనే ఏదైనా చేయగలమని సందర్భంగా కమిషనర్ నారాయణరావు గారు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే కందుల నాయుడు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి దాని పరిష్కారం కోసం ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచిస్తామన్నారు. ప్రజలకు ఇబ్బంది తొలగించేందుకు మున్సిపాలిటీ శతవిధాల ప్రయత్నం చేస్తున్నట్టు సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఆయన AGNI 24TALKSతో మాట్లాడారు. ఆయన ఏమన్నారో చూద్దాం.
అందరికీ నమస్కారం. మన మార్కాపురం పురపాలక సంఘం పరిధిలో అయితే భగత్ సింగ్ కాలనీలో ఉన్నటువంటి అరవింద స్కూల్ రోడ్లో ఉన్నటువంటి మురుగు కాలువకు సంబంధించి సమస్యని, అరుణోదయ స్కూల్కి సంబంధించి నిన్న అగ్ని న్యూస్ దీంట్లో రావటం జరిగింది. సామాజిక పరమైనటువంటి ఇలాంటి సమస్యల్ని ఎత్తి చూపటంలో ముందున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమస్యకు సంబంధించిన పరిష్కారం కోసం దాదాపు మనం గత 3 నెలలు కూడా తగు ప్రయత్నాలు చేయటం జరుగుతోంది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ మనం ఆ డ్రైను ఏదైతే పూర్వం నిర్మించినటువంటి డ్రైను సగం వరకు చేసి చివర ఏదైతే ఎండ్ పాయింట్లో కలపకుండా వదిలేయటం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైంది. ఇది గతంలో ఈ అక్కడ ఉన్నటువంటి వాటర్ మామూలుగా భూమిలో ఇంకిపోతూ వెళ్ళిపోయేటటువంటి వాటర్ దానికి ఒక సమస్య పరిష్కరింపజేయమని అడిగినప్పుడు చేసినప్పుడు తదనంతరము దాన్ని ఎవరూ కూడా నీటిని మా మీదకు రానివ్వటానికి వీల్లేదు కాబట్టని అడ్డుకట్టలు వేయటం వల్ల సమస్య మరింత జటిలమైంది. అయితే మనం దానికి సంబంధించి 2 ప్రతిపాదనలు, ఒకటి చివరున్నటువంటి ఎస్కేప్ ఛానల్ వరకు పక్కా సీసీ డ్రైన్ నిర్మించడానికి దాదాపుగా 40 లక్షల రూపాయలతో ఒక ఎస్టిమేషన్ తయారు చేశాం. అదేవిధంగా ఆ రోడ్డు కొంత భాగం ఎంక్రోచ్మెంట్ ఉంది కాబట్టి ఆ ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేసి ఒక్కసారే పర్మనెంట్గా కట్టాలి అనే ఉద్దేశంతో తాత్కాలికంగా మనం సీసీ పైపులు వేసి దానికి అక్కడక్కడ మ్యాన్ హోల్స్ కట్టి ఈ మురుగునీటి ప్రవాహానికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పని దాదాపు 13 లక్షల రూపాయలతో ఒక ఎస్టిమేషన్ తయారు చేయడం జరిగింది. అవసరమైతే రేపు మనం పర్మనెంట్ కట్టేటప్పుడు వీటిని వేరే చోట ఉపయోగించుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అయితే మనకు అది కౌన్సిల్లో ఈ రెండు ప్రతిపాదనలు పెట్టినప్పుడు కౌన్సిల్ కూడా 13 లక్షల రూపాయలు దానికి అంగీకారం చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం మనకు మున్సిపల్ పరిధిలో ఈ పనులు చేయడానికి కాంట్రాక్ట్లో ముందుకు రానటువంటి పరిస్థితుల్లో అది కొంత డిలే జరిగినటువంటి మాట వాస్తవమే. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే స్థానిక ప్రజల సహకారం కూడా కావాలి. మన సమస్య పరిష్కారం అవ్వాలి అంటే ఇప్పుడు డ్రైన్ ఉన్నటువంటి ప్రాంతంలో మా సిబ్బంది ఒక బృందంగా ఏర్పాటు చేసి డిఈ గారు, ఏఈ గారు, శానిటరీ ఇన్స్పెక్టరు, సెక్రటరీ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మీరు ఇంకుడు గుంతలు తీసుకోవాలి, మీ ఇంట్లో వాడుతున్నటువంటి మురుగునీరు కింద ఇళ్ల వాళ్ళ ఇంటి వాకిట్లోకి వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తగిన ప్రొవిజన్ లేదు కాబట్టి మీరు ఇంకుడు గుంతలు తీసుకోవాల్సిందే అని వారికి తెలియపరిచినప్పుడు మా ముందు డ్రైన్ ఉంది కాబట్టి మేము డ్రైన్లోకి పెడతామనేటటువంటి సమాధానమే కానీ ఈ డ్రైన్ నిర్మించింది చివర ఎక్కడికి వెళ్తుంది, ఎవరు ఇబ్బంది పడుతున్నారనే ఆలోచన చేయకపోవటం అనేది చాలా బాధాకరం. అదేవిధంగా వీరు కూడా ఇంతకుముందు ప్రొసీజర్ ప్రకారం మేము ఇప్పటికి 2 పర్యాయాలు జేసీబీతో ఒకసారి, మాన్యువల్గా ఒకసారి ఒక కచ్చా డ్రైన్ లాగా ఫామ్ చేసి నీరు రోడ్డు ఎక్కకుండా పాదచారులకి వాహనదారులకి ఇబ్బంది లేకుండా చేయటం కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంటే కూడా పదే పదే ఒకే ఇదిగా పర్మనెంట్గా మాకు డ్రైన్ కట్టాల్సిందే అనేటటువంటి ఒక గట్టి నిర్ణయంతో పదే పదే వాటిని అడ్డుకుని దాని కట్టలు అడ్డేసి ఇలా అడ్డుకోవటం కూడా యువతల వైపు కూడా సమంజసం కాదు. సామాజిక పరంగా కూడా అక్కడ ఉండేటటువంటి ప్రజలు కూడా కొంత సహకారం అందించి తాత్కాలికంగా కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం వెతుక్కుంటూ ఉండాలి తప్ప ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళటం కూడా భావ్యం కాదు. అయినప్పటికీ కూడా ఇది మున్సిపాలిటీ యొక్క బాధ్యత కాబట్టి తప్పనిసరిగా అతి త్వరలో ఈ టెండర్దారుని ఎవరినన్నా ఖరారు చేసి అవసరమైతే ఇద్దరు కాంట్రాక్టుల కన్నా కలిపి వర్క్ని అలాట్ చేసి చేయించడానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మన శానిటరీ సెక్రటరీకి, కమ్యూనిటీ సెక్రటరీకి కూడా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంతం అంతా పరిశుభ్రంగా ఉంచమని, ఆ ప్రాంతంలో ఎక్కడైనా సరే మన ఈ వాటర్ సప్లైకి సంబంధించినటువంటి వాల్వులు కానీ పైపులు కానీ ఉన్నట్లయితే అవి లీకులుండి ఈ వాటర్ అందులోకి పర్క్యులేట్ అయ్యి ప్రజలకి కంటామినేటెడ్ వాటర్ సప్లై కాకుండా తగు జాగ్రత్త తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అతి త్వరలోనే ఈ సమస్యకు తగు పరిష్కారం చూపిస్తామని తెలియజేసుకోవడం జరిగింది.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.